మట్టి తీద్దాం. మట్టి. ఏమ్మా, బాగున్నారా? పెన్షన్ వస్తుందా? మీ ఆయనకు పెన్షన్ వస్తుంది కదా? చంద్రబాబు నాయుడు వచ్చినంత పెన్షన్ పెంచినాడా? 4000 ఇస్తున్నాడా? టైంకి ఇస్తున్నాడా? మంచి ప్రభుత్వమే కదా? ఇది అడిగిచ్చేదా అమ్మా మీకు? సరేమ్మా, ఏదైనా అవసరం ఉంటే చెప్పండి, అన్ని పనులు చేసి పెడతారు, సరేనా? హాస్టల్ పెట్టింది పిల్లలు ఉండడానికి. మన మగవాళ్ళు ఉండరు అంటే ఎట్లా, ఏమేం చేస్తుంది? ఎంత ఎక్స్టెంట్ ఇది? 75 బిల్డింగ్ పోతుంది ఇది. ఇంకా దీని గురించి పెద్దగా మనం మాట్లాడేది లేదు, వేరే దానికి యూజ్ చేసుకోవాలి. వస్తుందా? ఎంత వస్తుంది? చంద్రబాబు నాయుడు చెప్పినట్టు 4000 ఇచ్చినాడు కదా, మంచి ప్రభుత్వమే కదా, ఇది అతికిస్తా. ఆ?
చంద్రుడు శంఖం పూరించనే రాముని తీరు, శ్రీరాముని తీరు.
హలో అగ్రికల్చర్ ఏడీ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
సరే, బాగున్నారా?
తర్వాత మండల స్థాయి నాయకులందరినీ పూర్తవుతుంది. దానిలో
ఇది మంచి ప్రభుత్వం. ఈ కార్యక్రమంకి విచ్చేసిన అధికారులకి, నాయకులకి, మహిళలకి, రైతులకి, ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకి, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నాకు బాగా గుర్తుంది, ఇది మంచి ప్రభుత్వం అని మేము కాదు, ప్రజలే చెప్పే విధంగా మేము పనులు చేస్తాము అని చెప్పి గతంలో మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ విధంగా మీ ఊర్లోకి వచ్చి మీ ఇంటికి వచ్చి ఈసారి తప్పకుండా నమ్మి ఓట్లు వేయండి, మేమేంటో నిరూపిస్తామని చెప్పి మీ అందరిని కూడా అడగడం జరిగింది. దానికి తగినట్టుగానే మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ మళ్ళీ ప్రభుత్వంలోకి వస్తేనే మన జీవితాలు బాగుపడతాయని ఒక నమ్మకంతో ఓట్లేసి గెలిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇదేదో మమ్మల్ని గెలిపించారనో, మేము అధికారంలోకి వచ్చామనో, మేము ఎమ్మెల్యేలు అయినామనో కాదు. ఈ రాష్ట్రాన్ని ఇప్పుడు మనం కాపాడుకోకపోతే మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు ఉండదు అని గ్రహించి మీరు ఓట్లు వేసినందుకు మీకు ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో చూసినాం, అది పరిపాలన కాదు, అది రాక్షస పరిపాలన అనేది మనం అందరం కూడా కళ్ళారా చూసాము. అంగన్వాడి వాళ్ళు పనిచేసే అంగన్వాడీ టీచర్లు కానీ ఆయాలు కానీ దాదాపుగా 45 రోజులు ధర్నాలు చేసి బయటికి వచ్చి మా సమస్యలు తీర్చనని మొత్తుకున్నా కూడా పట్టించుకున్న నాదులు లేదు. టీచర్లు బయటికి వచ్చి మమ్మల్ని ఆదుకోండి అంటే టీచర్ల మీదే కేసులు పెట్టి లోపల పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారి గురించి మనము ఇంకా మర్చిపోలేదు. ఉద్యోగాలు చేస్తున్న ఉద్యోగస్తులకి టైంకి జీతాలు వేయకుండా వాళ్ళని వాళ్ళ కుటుంబ సభ్యులను ఎంత ఇబ్బందులు పెట్టారనేది ఇంకా మనం మర్చిపోలేదు. రైతులను ఆదుకోమంటే రైతు అనేవాడు రాజు అవుతాడని చెప్పి నమ్మించి ఓట్లేసి గెలిచిన గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రైతులు పట్టించుకోకుండా ఆత్మహత్యలు చేసుకుంటే కూడా వారి కుటుంబాలు రోడ్డు మీద పడితే కూడా పట్టించుకునే నాదులు లేరు. చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు ఇవ్వండి, డిఎస్సి అనౌన్స్ చేయండి అని చెప్తే కూడా చదువుకున్న పిల్లలకి వాలంటీర్ల పేర్ల మీద వాళ్ళకి రౌడీలకి గూడాలుగా మార్చి ఉద్యోగాలు లేని పరిస్థితి ఈ రోజు మన రాష్ట్రంలో తీసుకొచ్చి పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి 100 రోజులైంది. ఈ 100 రోజుల్లో మేమేం చేశాము, ఏం చేయబోతున్నాం అనేది ఎట్లాగో చెప్తాం. కానీ వైసీపీ నాయకులు ఏం చేస్తున్నారంటే వచ్చి 100 రోజులైంది ఇంకా మీరు ఏమి చేయలేదు, వచ్చి 100 రోజులైంది ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఏమీ చేయలేదు, ఎమ్మెల్యేలు ఏమీ చేయలేదు అని చెప్పి విమర్శలు చేస్తున్నారు. ఈ రోజు వైసీపీ నాయకులు మీరు ప్రెస్ మీట్లు పెట్టి మీరు బయటికి వచ్చి మాట్లాడాల్సింది మేము 100 రోజుల్లో ఏం చేశామో చేయలేదో కాదు, అవి ఎట్లాగో మేము చేస్తాం. ఈ 100 రోజుల్లో ఏ ఒక్క రోజైనా కూర్చొని మనం ఎందుకు ఓడిపోయినాము, ఎందుకు ప్రజలు మనల్ని చీకొట్టినారు, ఎందుకు ప్రజలు మనకి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు, ఎందుకు ప్రజలు మనల్ని ఇంత అసహించుకున్నారు అనేది ఏ ఒక్క రోజున వైసీపీ నాయకులు కూర్చొని ఆలోచించినారా? అది ఆలోచించరు. కానీ ఈ 100 రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఏమీ చేయలేదు, ఏమీ చేయలేదు, ఏమీ చేయలేదు అని చెప్పి మాట్లాడడం తప్ప వైసీపీ నాయకులు చేసింది ఏమీ లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మాట మీద నిలబడి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 100 రోజుల్లో కేవలం అంటే కేవలం 100 రోజుల్లో దాదాపుగా 100 పనులు చేసింటాడు. మీరు అధికారంలో ఉండినప్పుడు ఈ 100 రోజుల్లో మీరేం చేయగలిగినారనేది ఎప్పుడన్నా కూర్చొని ఆలోచించినారా? సంవత్సరం వరకు ప్రభుత్వం ఎట్లా పనిచేస్తారనేది నేర్చుకోవడానికే సరిపోయింది, వీళ్ళకి ఎట్లా దోచుకోవాలని ప్లానింగ్ చేసుకోవడానికే సరిపోయింది. అంతేగాని ఏ ఒక్క రోజు కూడా మీరు ప్రజల గురించి ఆలోచించలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత గతంలో మాట ఇచ్చిన ప్రకారం మన రాష్ట్రంలో చదువుకున్న పిల్లలు ఉన్నారు, మెగా డిఎస్సి దాని గురించి వేచి చూస్తున్నారు. నేను వచ్చిన తర్వాత మొదటి సంతకము మెగా డిఎస్సి మీద పెడతామని చెప్పినారు, పెట్టినారని చెప్పి కూడా మీ అందరు కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి దాదాపుగా ఈ విడతలోనే, మొదటి విడతలోనే దాదాపుగా చదువుకున్న పిల్లలకి 16,700 మందికి ఉద్యోగాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అంతేకాకుండా పెన్షన్లు, జగన్ ఏం చెప్పినాడు? పెన్షన్లు నేను 3,000 ఇస్తానని చెప్పినాడు. 3,000 ఒకేసారి ఇచ్చినారా మీకు? ముసోళ్ళు చెప్పాలా? 3,000 ఒకేసారి ఇచ్చినారా? 5 సంవత్సరాలు కలిపి మొక్కి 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 అప్పుడు ఇచ్చినాడు, అవునా కదా? కానీ చంద్రబాబు నాయుడు ఏం చేసినాడు? వచ్చిన వెంటనే ఒకేసారి 1,000 రూపాయలు పెంచి మీ పెన్షన్ 4,000 చేసినాడా లేదా అని చెప్పి ఈరోజు మీ అందరూ ఆలోచించుకోవాలా. అంతేకాదు, మరి పెన్షన్ 4,000 కాకుండా వికలాంగులకి గతంలో 3,000 ఇచ్చేవాళ్ళు, ఆ 3,000 సరిపోదని చెప్పి 6,000 పెన్షన్ చేసినాడా లేదా అనేది ఒక్కసారి మీ అందరూ కూడా ప్రశ్నించుకోవాలా. అంతేకాకుండా మంచం మీద నుంచి లేని పరిస్థితిలో ఉంటే, మరి పరిస్థితి దీనంగా ఉంటే వాళ్ళకి 15,000 పెన్షన్ చేసినాడా లేదా అనేది చంద్రబాబు నాయుడు గారు మీ అందరూ ఒక్కసారి ఆలోచించాలా. అంతేకాకుండా ఈరోజు ఏదైతే గతంలో రైతులు పట్టించుకోలేదు, రైతు అనేవాడు రాజవుతానని చెప్పి రైతు రైతుగా కూడా చూడలేదు, రైతులు ఆత్మహత్య చేసుకుంటే ఎవరు తొంగి కూడా చూడలేదు గత ప్రభుత్వాల్లో. కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మొదటిగా ఏం చేస్తాడు, ఏవైతే రైతులకు ఇవ్వాల్సిన బకాయిలు ఉన్నాయో ఆ బకాయిలు దాదాపుగా 1,674,000 కోట్లు ఏవైతే ఉన్నాయో వెంటనే రైతులకు ఇవ్వడం జరిగింది. మరి ఇవన్నీ వైసీపీ నాయకులకి కనిపించట్లేదు. ఏమన్నా ఇవన్నీ పనులు చేస్తానని నేను చెప్తున్నానా? ఒకవేళ గట్టిగా చేస్తుంటే మీరందరూ చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టాలని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ భూ హక్కు చట్టం తెచ్చినాడు, తెస్తానని చెప్పినాడు, గుర్తుందా మీ అందరికీ? భూ హక్కు చట్టం తెచ్చి మరి మీ భూములన్నీ ఆయన గుప్పట్లో పెట్టుకోవాలని ప్రయత్నం చేసినాడు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు గ్రహించి ఏం చేసినారు? మేము వచ్చిన తర్వాత వెంటనే ఈ భూ హక్కు చట్టాన్ని రద్దు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. చేసినారా లేదా? చేసినాడు. ఎందుకు అంటే ఇటువంటి పథకాలు పెట్టి ప్రజల్ని ఇబ్బంది పెట్టేదే తప్ప వేరే కార్యక్రమం లేదు. ఇందాకే నాకు నాయకులు చెప్తున్నారు, ఎక్కడైతే కొన్ని గ్రామాలలో రీసర్వే చేసినారో, ఏ గ్రామాలలో అయితే రీసర్వే చేసినారో గత ప్రభుత్వంలో, ఆ రీసర్వే చేసిన గ్రామాలలో రిజిస్ట్రేషన్స్ కావట్లేదని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇటువంటి మళ్ళీ ఒకవేళ పొరపాటున జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చింటే మీ భూములలో ఉన్న రాళ్ళ మీద కాదు ఆయన ఫోటోలు, మీ ఇళ్ళకి మీ ముఖాలకు కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటోలు వేసుకొని తిరిగేవాళ్ళు. మన అదృష్టము బాగుండి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చింది కాబట్టి మళ్ళీ మన జీవితాలు సరైన దారిలో పెట్టుకోవడమే కాకుండా మన పిల్లల భవిష్యత్తు.
మరి ఈరోజు గ్రామాలలో ప్రతి ఒక్కరు కూడా అయితే వరదలు వచ్చినాయో ఆ వరద బాధితులను కాపాడుకోవడానికి చిన్న చిన్న గ్రామాల దగ్గర నుంచి కూడా అందరూ కూడా చందాలు వేసుకొని విజయవాడకి వెళ్ళి ఆ చెక్కులు ఇచ్చేసి మరి అక్కడున్న బాధితుల్ని ఆదుకోవాలని చెప్పి అందరం కూడా కదిలొస్తున్నాం. కానీ వైసీపీ నాయకులు ఏం చేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు, రోజా గారు, వీళ్ళ గతంలో మంత్రులుగా పనిచేసిన వాళ్ళందరూ కూడా పోయి ప్రెస్ మీట్లు పెడుతున్నారు. అసలు
రోజా అనగానే మైక్ వచ్చింది అంటే ఆమెని వాళ్ళ గురించి మాట్లాడేది మాత్రం అందరికి వినిపించాలని మైక్ కూడా అర్థమైంది. వీళ్ళు అసలు ఆంధ్రప్రదేశ్ లో ఉన్నారో లేదో తెలియదు, ఎక్కడో ఫారెన్ కంట్రీలో కూర్చొని ప్రెస్ మీట్లు పెడుతున్నారు. ఏమని చంద్రబాబు నాయుడు గారు తిట్టడమే పనిగా పెట్టుకున్నారు. ఈ రోజు నేను అడుగుతున్నా, తెలుగుదేశం పార్టీ నాయకులు చిన్న స్థాయి కార్యకర్త దగ్గర నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి వరకు ప్రతి ఒక్కరు కూడా మీ మండలంలో నుంచి కూడా చందాలు వేసుకొని పోయి చెక్కు ముందు చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చొచ్చినారు. అంటే చాలా మంది పొదుపు వాళ్ళతో సహా చిన్న చిన్న పొదుపు వాళ్ళతో వాళ్ళు కూడా డబ్బులు తీసుకొని పోయి చంద్రబాబు నాయుడు గారికి ఇస్తుంటే వేల కోట్లు, వందల కోట్లు దోచుకొని దాచుకొని ఈ రోజు 1 కోటి రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు నేను వరద బాధితులకి కోటి రూపాయలు ఇస్తారని చెప్పి అనౌన్స్ చేసినాడు. ఒక్క రూపాయి కూడా ఇంతవరకు తీసి ఇవ్వలేదు. అంటే మాటలు మాత్రం చెప్తారంట,
డబ్బులు మాత్రం బయటికి తీయారంట. ఇది ఈరోజు వైసీపీ నాయకుల పరిస్థితి. ఈరోజు ఎవరైతే చంద్రబాబు నాయుడు గారి మీద విమర్శలు చేస్తున్నారో, ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు సరైన పరిపాలన చేయరని చెప్పి ఆయన గురించి తప్పుగా మాట్లాడుతున్నారో, ఈరోజు వాళ్ళందరూ ఎక్కడికి పోయినారు?
ఎక్కడ పోయినారు వాళ్ళంతా? ఓడిపోయి ఇళ్లలో కూర్చున్నారు.
నాకు బాగా గుర్తుంది, ఈ మండలంలోనే
రైతులు పడే ఇబ్బందులు,
కాలువకి నీళ్లు రావట్లేదు, పొలాలకి నీళ్లు రావట్లేదు అని చెప్పి నేను ఈ కేసీ కెనాల్ సంబంధించిన కాలువ మీద రైతులందరినీ తీసుకొని 2 రోజులు తిరగడం జరిగింది. ఆ రోజు కలెక్టర్ గారు ఇక్కడికి వస్తున్నారని తెలుసుకొని ఇదే కాంపౌండ్ వాళ్ళు లోపలికి వచ్చి స్టేజ్ కింద నిలబడుకొని కలెక్టర్ గారిని రైతులను ఆదుకోండి అని చెప్పిన రోజులు ఇంకా గుర్తున్నాయి. అదే రైతులు ఈ రోజు నన్ను స్టేజ్ మీద కూర్చోబెట్టారని సంగతి నేను ఎప్పటికి కూడా మర్చిపోనని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే 5 సంవత్సరాల్లో ప్రజలకి కానీ, రైతులకు కానీ, మహిళలకు కానీ ఏ ఇబ్బంది వచ్చినా కదిలొచ్చింది తెలుగుదేశం పార్టీ. ఏ సమస్య వచ్చినా కదిలొచ్చింది తెలుగుదేశం పార్టీ. ఏ ఇబ్బంది వచ్చినా, ఏ సమస్య వచ్చినా, ఏ కష్టం వచ్చినా మాకొచ్చి చెప్పుకున్నారు. ఈ రోజు నేను ఎమ్మెల్యేగా గెలిచి మీ ముందర నిలబడ్డామంటే దానికి కారణం మీరు మా మీద పెట్టుకున్న నమ్మకం. ఈ రోజు చాలా మంది అనుకోవచ్చు, ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత వెంట వెంటనే మాకు ఇంకా పనులు కావాలి, ఇంకా పనులు కావాలి, ఇంకా పనులు కావాలని చెప్పి కొంతమంది అనుకోవచ్చు. మనం వచ్చి 100 రోజులే అయింది. ఈ 100 రోజుల్లో గత ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని వేల కోట్లు, వేల రూపాయలు కాదు, వేల కోట్లు అప్పు చేసినాడు. కేంద్రం నుంచి మనం డబ్బులు తెచ్చుకోవాలా, ఆ డబ్బులు మన జిల్లాకి రావాలా, మన జిల్లా నుంచి మన ఆళ్లగడ్డకి రావాలా. ఇవన్నీ చేయాలంటే మేము ఇళ్లలో కూర్చుంటే కాదు, మేము పరిగెత్తాలా, అధికారులు పరిగెత్తించాలా. అప్పుడు కానీ మనకి రావాల్సిన డబ్బులు మన ఆళ్లగడ్డని అభివృద్ధి చేసుకునే విషయంలో డబ్బులు రాలేని పరిస్థితి. కాబట్టి ఈరోజు మేము కూడా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ అందుబాటులో ఉన్నా వెళ్ళి వెంటనే కలిసి ఆయన డబ్బులు అడగడం జరుగుతుంది. అంతేకాదు, ఈరోజు గ్రామాలలో రోడ్లు కాలువలంటే గుర్తొచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి గారు చేయగలిగిన పని, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు చేయలేని పని ఒకటి ఉంది. అదేంటో తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే సాధ్యమవుతుంది, మళ్ళీ ఏ ముఖ్యమంత్రికి కూడా సాధ్యం కాదు. ఆ పని ఏంటో తెలుసా? సర్పంచుల దగ్గర నుంచి నిధులు కొట్టేయడం. అది కేవలం జగన్మోహన్ రెడ్డికి మాత్రమే సాధ్యమవుతుంది. ఏ ముఖ్యమంత్రికి కూడా ఈ ఆలోచన వచ్చిండదు. కేంద్రం నుంచి వచ్చిన డబ్బులు కొట్టేయచ్చు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు బాగా నేర్చుకోవడానికి ఏం నేర్పించారో తెలియదు కానీ ఇట్లాంటి మాటలు బాగా బాగా నమ్ముతాడు. ఈరోజు 5 సంవత్సరాల గతంలో ఏ రోజైనా ఏ ఊర్లో అయినా సర్పంచులు రోడ్డు వేసుకోగలిగినారా? ఒక బల్బు పెట్టగలిగినారా? కాలువలు వేసుకోగలిగినారా? ఇల్లు కట్టించుకోగలిగినారా? ఏమన్నా చేసుకోగలిగినారా? ఏమీ లేదు. కానీ గతంలో సర్పంచులుగా ఏ విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ ని అడ్డు పెట్టుకొని బెదిరించుకొని భయపడించి చాలా మంది మన వాళ్ళని సర్పంచులుగా నామినేషన్ వేయించడానికి కూడా బెదిరించుకోవడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారికి తెలీదా? వైసీపీ నాయకులకు సంబంధించిన సర్పంచులు ఎక్కువ ఉన్నారని తెలియదా చంద్రబాబు నాయుడు గారికి? తెలుసు. ఎంపీటీసీలు ఎక్కువ వాళ్ళే ఉన్నారు, సర్పంచులు వాళ్ళే ఎక్కువ ఉన్నారు, జెడ్పీటీసీలు వాళ్ళే ఉన్నారని తెలిసినా కూడా ప్రతి ఒక్క గ్రామంలో సర్పంచులకి వాళ్ళ అకౌంట్ లో డబ్బులు వేయండి, వాళ్ళు రోడ్లు వేసుకోవాలా, వాళ్ళు కాలువలు వేసుకోవాలా, సర్పంచులకు ఉండాల్సిన హోదా మర్యాద మనం ఇవ్వాలని చెప్పి చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు అని మనం అందరం కూడా గుర్తు పెట్టుకోవాలా. అంతేకాదు, ఈరోజు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశారు ఏం చేశారని చెప్పి మొత్తుకుంటున్న నాయకులకు చెప్తున్నాను, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇందాక నేను చెప్పిన పనులే కాకుండా ప్రతి ఒక్క మండలానికి 2.5 కోట్ల రూపాయలు రోడ్లు కాలువలకి ఇచ్చామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ 100 రోజుల్లోనే 2.5 కోట్లు తెచ్చినామంటే వచ్చే 5 సంవత్సరాల్లో ఎంత అభివృద్ధి మేము చేయబోతున్నాం అనేది కూడా మీ అందరూ ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అవునా కదా? గతంలో మీకు రోడ్లు ఇచ్చినారా? డబ్బులు ఇచ్చినారా? సీసీ రోడ్లు ఆడన్నా వేసుకున్నారా? ఏడా లేదు. కానీ ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ గ్రామంకి ఎంత పెట్టాలనేది కూడా ఆల్రెడీ మేము ఎస్టిమేషన్స్ కూడా ఏపిచ్చినాము. ఇంకా కొన్ని రోజుల్లో పనులన్నీ కూడా మొదలు పెడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మీకు ఇచ్చిన ఈ 2.5 కోట్లే కాదు, అది కాకుండా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి అదనంగా డబ్బులు తెస్తాను. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నాకు ఎమ్మెల్యేకి సంవత్సరానికి ఇంత డబ్బులు అని చెప్పి నాకు ఇస్తారు. 2.5 కోట్లు 3 కోట్లు ఎంతో చంద్రబాబు నాయుడు గారు చెప్తారు. ఆ డబ్బులు కూడా మళ్ళీ తిరిగి రోడ్లకి కాలువలకి ఇళ్ళకి కూడా మనం పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అన్ని విధాలుగా అన్ని గ్రామాలు అన్ని మండలాలు అభివృద్ధి బాటలో నడిపించే దిశలో మేము తీసుకెళ్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. మరి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న ప్రతిసారి కూడా కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా అందరం కూడా కలిసి ఉండాలనే ఒక ఆలోచనలో మనం అందరం కూడా ఎప్పుడు ముందుకెళ్తాం. చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి తేడా ఏందో ఒక చిన్న మాటలో చెప్తా నేను. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనకే అంటే మన రాష్ట్రంలోనే విభేదాలు తీసుకొచ్చినాడు. 3 రాజధానులు అన్నాడు, రాయలసీమకి న్యాయ రాజధాని అన్నాడు. మరి ప్రాంతాల మధ్యన విభజన తీసుకొచ్చి మనం మనమే కొట్లాడుకునేలాగా చేసినాడు. లేదు లేదు రాజధాని మాకు కావాలా మా ప్రాంతానికి కావాలని చెప్పి మనం మనమే కొట్లాడుకునేలాగా చేసినాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ఒకటి గమనించాలా, ఎక్కడో విజయవాడలో వరదలు వస్తే మన ఎక్కడో మూలనున్న ఆలగడ్డలో కూడా చందాలు వేసుకుని డబ్బులు తీసుకుపోయి అక్కడికి వెళ్ళి మనము వాళ్ళ వరద బాధితులు ఆదుకుంటున్నామంటే మనమంతా ఒకటే అని ఈరోజు చెప్పడానికే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మనందరినీ కూడా ఒకటి చేస్తున్నాడు. అది వాళ్ళకి మనకి ఉన్న తేడా. మరి ఈరోజు గతంలో మైనార్టీ సోదరులు ఏ విధంగా అంతా నావాలు నావాలు అని చెప్పి మాట్లాడినాడు. మైనార్టీ సోదరులకు ఏం చేస్తున్నాడు?
మైనార్టీ లోన్లు ఇప్పించినాడా? మీకు మసీదులు కట్టుకోవడానికి కాంపౌండ్ వాళ్ళు మీకు ఏమన్నా మసీదులు కట్టుకోవడానికి డబ్బులు ఇచ్చినాడా? ఇమాములకి ఏమన్నా డబ్బులు ఇచ్చినాడా? మీరు హజ్ యాత్రకు వెళ్ళడానికి డబ్బులు ఇచ్చినాడా? దుల్హన్ పథకానికి డబ్బులు ఇచ్చినాడా? ఏం చేశాడు మైనార్టీ సోదరుల కంటే? ఏమీ చేయలేదు. నా ఎస్సీలు, నా ఎస్సీలు, నా ఎస్సీలు అని చెప్పి మొత్తుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అదే ఎస్సీలని దారుణంగా చంపి మరి ఈ రోజు వాళ్ళు వైసీపీ నాయకులు కేసులలో లేకుండా చేస్తున్నాడు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు. మరి అన్నిటికన్నా దారుణమైన విషయం ఏంటంటే ఈరోజు ఎంతో పవిత్రంగా భావించే తిరుమల దేవస్థానాన్ని కూడా ఏ విధంగా భ్రష్టులేపుతున్నాడు అనేది కూడా మనం అందరం కూడా ఒక్కసారి ఆలోచించాల. ఏ కులమైనా సరే, ఏ మతమైనా సరే దేవుడి దగ్గరకు వచ్చే వాళ్ళకి ఆ గుడికి కానీ, ఆ మసీదుకి కానీ, ఆ చర్చికి కానీ ఎంత పవిత్రత ఉంటుందో మనందరం కూడా తెలుసు. కానీ ఈరోజు అటువంటి గుడిలో కూడా తిరుమల గుడి స్థాయిలో కూడా అవినీతి చేయొచ్చు. తిరుమల లడ్డు అనేది ఎవరైనా మన తిరుమలకు పోయి ఆ లడ్డు మనం తీసుకొచ్చి మన చేతికి ఇస్తే ఎంతో ఆనందపడిపోయి స్వామి దర్శనం దొరికినంత భావించి ఆ ప్రసాదాన్ని కళ్ళకత్తుకొని మనం తినడం జరుగుతుంది. కానీ అటువంటి ప్రసాదంలో ఈ రోజు వాళ్ళు ఏమేమో కలిపినారని చెప్పి వింటుంటే నిజంగంటే చాలా చాలా బాధాకరంగా ఉంది. ఇటువంటి మనుషులు కూడా ఇంకా ఉన్నారా? ఇటువంటి మనుషులు ఇంకా మనలో తిరుగుతున్నారా? మన గ్రామాలలో కానీ మన రాష్ట్రంలో కానీ ముఖ్యమంత్రి స్థాయిలో ఇంకా వీళ్ళు ఉంటున్నారా అని చెప్పి కూడా ఈ రోజు ఆలోచించుకోవాల్సి వస్తుంది. కానీ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు తిరుమల దేవస్థానంలో ఏదైనా అవినీతి జరిగినా, ఇటువంటిది ఏదైనా జరిగినా ఆయన ఒక్కడే కాదు, ఈ రోజు రాష్ట్రంలో ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన భక్తులందరూ కూడా, దేశం మొత్తం కూడా అందరూ కూడా ఒకటే చెప్తున్నారు, వాళ్ళని నడి రోడ్డు మీద ఉరి తీయండి అని చెప్పి మాట్లాడుతున్నారంటే భక్తుల మనోభావాలు అంత దెబ్బతీస్తారని చెప్పి మనం అందరం కూడా ఒకసారి ఆలోచించాలా. మీకు అందరు గుర్తుండే ఉంటుంది, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దేవాలయాల్లో మళ్ళీ విగ్రహాలు కొట్టేస్తున్నారు, అవునా కదా? ఎన్ని ఎన్ని గుళ్ళల్లో విగ్రహాలు కొట్టేస్తారు. ఆఖరికి విజయవాడ దుర్గమ్మ గుడిలో కూడా అవేం సున్నాలో ఏమో ఉంటే ఏనుగులు ఉంటే అది కూడా కొట్టేస్తారు. అది కొట్టేసిన తర్వాత వైసీపీ నాయకులు వచ్చి ఏం చెప్తారు, ఏం చేసుకుంటారు గుళ్ళల్లో, అవును ఏడో ఎత్తుకుపోయినాడు అయితే ఏందని చెప్పి మాట్లాడినారు. కానీ దేవుడు ఉన్నాడు. ఏ దేవుడిని అయితే మీరు కించపరిచి మాట్లాడినారో అదే దేవుడు మీకు బుద్ధి చెప్పి మిమ్మల్ని ఇళ్లలో కూర్చోబెట్టినారు. అందుకే ఈ రోజు ఎటువంటి పరిపాలన ఉండాలా, ఎటువంటి నాయకులు మనకు ఉండాలనేది ఒకసారి మనం అందరూ ఆలోచించుకోవాలా. ఈ రోజు కేవలం మాటలకి పరిమితం కాదు, మేము చేతలకి పరిమితం అవుతాము. చెప్పినవన్నీ చేసి చూపించి ఇది మంచి ప్రభుత్వం శభాష్ అని మీతో అనిపించుకోలాగా మేము పనిచేస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన Dhornipadu గ్రామ ప్రజలకి, మండల ప్రజలకి, ఇక్కడ విచ్చేసిన మహిళలకి, నాయకులకి, అధికారులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా ముఖ్యమైన విషయము, వచ్చే దీపావళికి చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు ఎన్నికలకి ముందు? మీరు కొంతమంది మర్చిపోయినా మేము గుర్తుపెట్టుకున్నాం. సిలిండర్లు గుర్తున్నాయా? ఉచితంగా ఏమన్నా ఆడోళ్ళు సిలిండర్ల గురించి మర్చిపోయినారా? వచ్చే దీపావళి పండక్కి చంద్రబాబు నాయుడు గారు ఆడవాళ్ళకి ఇచ్చిన మాట ప్రకారంగా కూడా ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు ఇవ్వబోతున్నారని చెప్పి ప్రతి ఒక్క ఇంటికి మీ అందరికి, మహిళలకు అందరూ కూడా తెలియజేసుకుంటూ ఒక్కసారి గట్టిగా చప్పట్లు చంద్రబాబు నాయుడు గారి కోసం కొట్టాలని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, ఎవరి వల్ల ఈ సాధ్యమైంది, ఎవరి వల్ల ఎన్డీఏ ప్రభుత్వం సాధ్యమైంది, ఎవరు త్యాగం చేయడం వల్ల ఈరోజు మనమందరం కూడా సంతోషంగా మన ప్రభుత్వం మనం తెచ్చుకున్న వ్యక్తిని మనం మర్చిపోకూడదు. ఎవరో వ్యక్తి? పవన్ కళ్యాణ్. జనసేన పార్టీ నాయకులకు కానీ అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి కూడా ఆయన ఎందుకు చెప్తున్నానంటే, ఎన్నికలకి ముందు అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి గురించి చాలా తప్పుడుగా మాట్లాడారు. ప్యాకేజీ తీసుకుంటాడు, డబ్బులు తీసుకుంటాడు, లేకపోతే పదవుల కోసం ఆయన ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలని ఆయనకు కోరిక ఉంది కాబట్టి ఆయన తెలుగుదేశం పార్టీతో కలవడాన్ని చాలా చాలా విధాలుగా ఆయన గురించి విమర్శలు చేస్తారు. కానీ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి చూడడానికి వెళ్ళారు. చూసి బయటికి వచ్చిన వెంటనే తెలుగుదేశం పార్టీతో మేము పొత్తు పెట్టుకోబోతున్నాము, ఈ రాష్ట్రాన్ని కాపాడుతాము, నేను ముఖ్యమంత్రి అవ్వాల్సిన అవసరం లేదు, సరైన నాయకుణ్ణి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసి నేను వెనుక నుండి నడిపిస్తానని చెప్పిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని మరొకసారి తెలియజేసుకుంటూ, ఎల్లప్పటికీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆయనకి రుణపడి ఉంటారని మరొకసారి తెలియజేసుకుంటూ, ఈ రోజు మనకి పెన్షన్లు ఏదైతే ఇంకా చాలా మందికి గ్రామాలలో రావట్లేదు అని చెప్పి ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళందరూ కూడా ఈ అక్టోబర్ నెల నుంచి కొత్త పెన్షన్ల కోసము కంప్యూటర్లో మీరు ఆన్లైన్ లో ఎక్కించుకోవచ్చు. వెబ్సైట్ కూడా ఓపెన్ అవుతుంది కాబట్టి మీరు అక్టోబర్ లో మీరు అందరూ కూడా ఎవరికైతే కొత్త పెన్షన్లు కావాలో వాళ్ళందరూ కూడా నమోదు చేసుకోండి. ఆ లోపల మీరు సదరన్ క్యాంప్కి వెళ్ళి ఆ సర్టిఫికెట్లు అన్ని తెచ్చుకొని మీరు ఎక్కించుకోవాలని చెప్పి కూడా ముఖ్యంగా గ్రామంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా జాగ్రత్తగా మీరు ఈ పెన్షన్ కార్యక్రమం ఏవైతే మొదలవ్వబోతుందో అవన్నీ కూడా మీరు దగ్గరుండి ఇంటింటికి, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇంటింటికి కాదు, అధికారంలో ఉన్నప్పుడు ఇంటింటికి తిరిగి వాళ్ళ సమస్యలు తీర్చే బాధ్యత మనం అందరం కూడా తీసుకొని ఆ పెన్షన్ అన్ని కూడా ఆన్లైన్ ఎక్కేటట్టుగా మీరందరూ కూడా బాధ్యత తీసుకోవాలని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులకి అదేవిధంగా ఇక్కడున్న అధికారులకు అందరూ కూడా తెలియజేసుకుంటూ, మరి చాలా మందికి గ్రామాలలో పట్టాలు లేవు, స్థలాలు లేవు.
స్థలాలు కూడా నేను ఎంఆర్ఓ గారితో మాట్లాడతాను. ఈ 4-5 రోజులు అందరు బిజీగా ఉంటారు కాబట్టి కార్యక్రమాలన్నీ జరగాలి కాబట్టి ఈ 4-5 రోజుల తర్వాత గ్రామంలో ఎక్కడైతే స్థలాలు లేక ఇల్లు లేక సామాన్య ప్రజలు ఇబ్బందులు పడుతున్నారో ఎంక్వైరీ చేసి ప్రతి ఒక్క గ్రామంలో స్థలం లేని వాళ్ళకి స్థలము, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా నేను మాటిస్తున్నాను. మళ్ళీ ఇటువంటి కార్యక్రమాలు నేను నిర్వహించినప్పుడు ఇట్లా వచ్చినప్పుడు మీ మండలానికి ఎవరి చేతిలో కూడా కాగితాలు లేకుండా అన్ని సమస్యలు కూడా తీరుస్తామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రావట్లేదా?
తుడుం జయరాములు,
ఎంత వయసు నీకు?
అమడాల రాజశేఖర్, అమరాల రాజశేఖర్, తుడుం జయరాముడు ఉన్నాడు.
62. సదరం క్యాంప్కి వెళ్ళి సర్టిఫికేట్ తెచ్చుకో, నేను మాట్లాడి నీకు చేపిస్తాను. ఎస్సీ కార్పొరేషన్ డబ్బులు అప్పుడు గవర్నమెంట్ లో వాడినవి ఇప్పుడు కొంచెం టైం పడుతుంది, నేను చేపిస్తాను. ఇక్కడ మాట్లాడు.
పాదం శ్రీనివాసులు.
మీరు సదరం క్యాంప్కి వెళ్ళి మీరు కాగితం తెచ్చుకోండి. ఈ అక్టోబర్లో మీరు కాగితం ఇప్పుడు ఏమైనా ఉందా? చెప్పండి, కలవండి. అక్టోబర్ నుంచి ఎక్కిస్తారు.
ఎమ్మెల్యే.
ఎన్ని రోజులైంది? కరెంట్ కట్, నిమిషం, కరెంట్ కట్ చేయొద్దండి ఫస్ట్ థింగ్. అది ఏదైనా ఉంటే గవర్నమెంట్ will take a decision. అంతవరకు మీరు యాక్షన్ తీసుకోకండి, ఎస్సీలను ఇబ్బంది పెట్టకండి. కరెంట్ అయితే కట్ చేయొద్దు. మీరు వసూలు చేయండి, రిక్వెస్ట్ చేసి తీసుకోండి, అంతేగాని don't cut. ఈ ప్రభుత్వం మారింది, ఎస్సీల దగ్గర నుంచి డబ్బులు తీసుకోకండి. Government will take a decision. Cut చేయరు, నేను చెప్పిన కట్ చేస్తే మళ్ళీ నాకు చెప్పండి. ఏం పెన్షన్ అక్టోబర్ నుంచి నెల నుంచి స్టార్ట్ అవుతాయి. మీరు అవన్నీ పెట్టుకోండి, ఆన్లైన్ ఎక్కించుకోండి. ఎక్కడ మీ దొర్నిపాడైనా ఎండిఓ ఆఫీస్ తెలుసు కదా, ఇచ్చి కాగితాలు ఇచ్చేయండి, వాళ్ళు ఆన్లైన్ ఎక్కిస్తారు. కానీ దేనికమ్మా పెన్షన్ ఇప్పుడు పెట్టుకోండి, కొత్త పెన్షన్లు ఇప్పిస్తాంలే, సరేనా? అంటే మీకు మీ అత్తకు ఉంది కాబట్టి నీకు రాకపోవచ్చు, నేను ఏదో ఒకటి చేద్దాంలే, చేసి పెట్టిస్తాలే. ఏమ్మా వెళ్ళొస్తానమ్మా. కాగితాలు తీసుకుని ఎండిఓ ఆఫీస్కి వెళ్ళి, ఏమైనా తెచ్చినావా కాగితం? ఎండిఓ ఆఫీస్కి వెళ్ళు, ఆన్లైన్ ఎక్కిస్తారు, సరేనా?
నాకు చెప్పు.
డబ్బులు వచ్చినాయి.